Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సాఫ్ట్గా స్పాంజీగా గులాబ్ జామ్ని ఈజీగా తయారు చేసుకోవడం ఎలాగో చూపించబోతున్నాను. కొన్ని టిప్స్ పాటిస్తే చాలండి, నేను చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటాయండి ఈ గులాబ్ జాములు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్లేట్ కానీ ఒక బౌల్ కానీ తీసుకొని 175 గ్రామ్స్ గులాబ్ జామ్ మిక్స్ని తీసుకుంటున్నానండి, ఇన్స్టెంట్ మిక్స్ని. మీరు ఏ మిక్స్ తీసుకున్నా కానీ నేను చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనము గులాబ్ జామ్ మిక్స్ని తీసేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి కాచి చల్లారుకొని పెట్టుకున్న పాలని తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మీరు పాలు కనుక పోసుకొని తీసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు అదే వాటర్తో మిక్స్ చేస్తే కనుక టేస్ట్ అంత పర్ఫెక్ట్గా రాదండి. ఇలాగా కొంచెం కొంచెం పాలతో పోసుకొని బాగా ఎలాంటి వండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు చేతితో గట్టిగా పిసికేసేయొద్దండి, టేస్ట్ అయితే మనకి గులాబ్ జాములు స్పాంజీగా అయితే రావు. ఇలాగా నిదానంగా వేళ్లతోనే బాగా మిక్స్ చేసేసుకోవాలి, గట్టిగా అయితే పిసికేసేయొద్దు. ఇలాగా కొంచెం కొంచెం పాలని మిక్స్ చేసేసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మనము చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా మెత్తగా కలిపేసుకోవాలి. మీరు పిండి ముద్దని ఇలాగా కలిపేసుకొని 1 టేబుల్ స్పూను నూనెను వేసేసుకొని నెయ్యికి బాగా పట్టించేసేసేయాలి. పిండి అనేది డ్రై అవ్వకుండా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటే సాఫ్ట్గా అయితే ఉంటుందండి. ఇలాగా చేతితో బాగా అరచేతితో ఇలాగా బాగా రోల్ లాగా చేసేసుకోవాలి. మీరు ఎక్కువగా గట్టిగా ఒత్తి అయితే చేయొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా నిదానంగా మిక్స్ చేసేసుకొని ఒక బాల్ లాగా చేసుకొని అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగ బాల్ లాగా చేసుకున్నాక ఒకసారి ఇలాగా ఓపెన్ చేసి చూస్తే ఎయిర్ బబుల్స్ అనేవి ఇలాగైతే ఉండాలి. ఇలా ఉంటేనే మనకి గులాబ్ జాము లడ్డూలు అనేవి బాగా వచ్చేసి లోపల జ్యూస్ బాగా ఇంకిపోయి టేస్టీగా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది. ఇలాగా బాల్ లాగా చేసేసుకొని ఒక బౌల్ కానీ ఒక మూతను కానీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఏ బౌల్తో అయితే మనము ఇన్స్టెంట్ మిక్స్ని తీసుకున్నామో ఆ బౌల్తో 2 కప్స్ షుగర్ని అయితే తీసుకోవాలండి. షుగర్ మీరు కొంచెం తక్కువగా తినుకునే వాళ్ళైతే కొంచెం ఒక పావు కప్పు తగ్గించి అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్స్ షుగర్కి 2 కప్స్ వాటర్ అయితే పోసుకోవాలండి. మీరు షుగర్ సిరప్ ఎక్కువగా వాటర్ పోసేసి స్వీట్నెస్ అనేది తగ్గిపోతుంది ఎక్కువ వాటర్ కనుక పోసేసుకుంటే. ఇలాగా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇలా షుగర్ అంతా మిక్స్ చేసేసుకున్నాక మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ సిరప్ని ఒక 2-3 సార్లు బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక 4-5 యాలుక్కాయల్ని ఇలాగ దంచుకొని వేసుకోవాలి. యాలుక్కాయలు కనుక వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర కొంచెం సాఫ్రాన్ ఉంటే కూడా సాఫ్రాన్ కూడా వేసేసుకోండి. కలర్ అయితే చాలా బాగుంటుంది గులాబ్ జాము కలరు. చూడండి, ఇలాగా ఉడుకుతున్నప్పుడు ఒక 2-3 ఉడుకులు వచ్చినప్పుడు ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ఇలాగా ఇంకా ఒక 5 మినిట్స్ అయితే మనకి లైట్ తీగ పాకం అనేది వస్తుందండి. అలా వస్తే సరిపోతుంది. ఇలాగా తీగ పాకం వచ్చాక షుగర్ అనేది గట్టిగా అయిపోకుండా ఒక పావు చెక్క నిమ్మరసాన్ని పిండేసుకోండి. పిండేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. షుగర్ సిరప్ అనేది చల్లారిపోకుండా ఒకసారి అంతా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకున్నాక మనము ఇప్పుడు మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ని చూడండి, ఇలాగా నొక్కి చూస్తే వేళ్ళతో సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇప్పుడు మళ్ళా ఒకసారి ఇలాగా అరిచేతితో ఇలాగా రోల్ లాగా చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 to 3 minutes ఇలాగా బాగా రౌండ్గా చేసుకోవాలండి. మరి గట్టిగా అయితే ప్రెస్ చేసేయొద్దు. మనకి గులాబ్ జాములు అనేవి గట్టిగా అయితే లోపల ముద్దలాగా అలానే ఉంటుంది. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా నిదానంగా ఇలాగా ఒక రోల్ లాగా చేసుకొని వేళ్లతో మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో గులాబ్ జాముల్ని రౌండ్గా అయితే చేసుకోవాలి. ఈ ట్రిక్తోనే గులాబ్ జాములు అనేవి మనకి క్రాక్స్ లేకుండా రౌండ్గా అయితే వస్తాయి. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని అరచేతిలో ఇలాగా నొక్కుతూ రౌండ్గా రుద్దుకోవాలండి. మీరు కొంచెం చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకొని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని కానీ చేసుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి ఎలాంటి క్రాక్స్ లేకుండా రౌండ్గా అయితే వస్తాయి. మనం ఆయిల్లో వేసినప్పుడు కూడా విరిగిపోకుండా రౌండ్గా అలానే ఉంటాయి. చూడండి, ఇలాగ వీడియోలో చూసినట్లుగా నిదానంగా నొక్కుతూ చేసుకోవాలి. ఇలాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, నాకైతే కరెక్ట్గా అయితే వచ్చాయి గులాబ్ జాములు. ఇలాగా అన్నీ చేసేసుకొని ఇప్పుడు గులాబ్ జాముల్ని ఒకటే సైజులో కావాలంటే ఒక స్పూన్ని కానీ ఒక మెజర్మెంట్ కప్పుని కానీ తీసుకొని చేసుకోండి. నేను అన్నీ ఇలాగా చేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఒక గులాబ్ జాముని లడ్డూని చూసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలాగ ఏరీగా ఉంటేనే మనకి గులాబ్ జాములు అనేవి బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని బాగా వేడి రానివ్వాలండి. ఇప్పుడు మనం గులాబ్ జాములు వేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ గులాబ్ జాముల్ని ఉడికించుకోవాలి. అప్పుడే లోపల వరకు ఉడికి బాగా ఫ్రై అవుతాయి ఈ గులాబ్ జాములు అనేవి. గులాబ్ జాములు అనేవి వేసిన వెంటనే కలపకుండా ఒక 2-3 నిమిషాలు అలానే ఉంచి 2-3 నిమిషాల తర్వాత ఒక పకోడీ గంటతో కానీ గరిటతో కానీ కలపండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ గులాబ్ జాములను అయితే ఫ్రై చేసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మరొక 2-3 నిమిషాలు ఇలాగా కలర్ షేడ్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి కలరు ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటాయండి. చూడండి, ఈ కలర్లో వస్తే మనకి గులాబ్ జాములు అనేవి కరెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇలా చేసుకున్న గులాబ్ జాముల్ని మనము ఇందాక షుగర్ చేసుకున్నాం కదా, షుగర్ సిరప్, ఆ షుగర్ సిరప్లోకి అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఇలాగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. అదే మీరు షుగర్ సిరప్ కనుక చల్లారిపోతే మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకొని గులాబ్ జాములను అయితే వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన గులాబ్ జామున్ మిక్స్ని కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మిగిలిన గులాబ్ జామున్ కూడా ఈ షుగర్ సిరప్లో వేసేసుకొని ఒక్కసారి స్పూన్తో కానీ గరిటతో కానీ ఒకసారి అంతా గులాబ్ జాములు డిప్ చేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్లో కొంచెం అడుగున పాకం అనేది ఉంటుంది కదా, ఈ షుగర్ సిరప్ని కొంచెం గులాబ్ జాముల మీద కొంచెం కొంచెం పోసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవరు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు వెంటనే గులాబ్ జాములకి బాగా షుగర్ సిరప్ అనేది బాగా పడుతుంది. ఇప్పుడు మీకు నేను 2 అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి గులాబ్ జాములు అనేవి. చూడండి, గులాబ్ జాములు అనేవి షుగర్ సిరప్లో బాగా డిప్ చేసేసరికి బాగా ఉబ్బి షుగర్ సిరప్ అంతా గులాబ్ జాములకైతే పట్టింది. చూడండి, ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అయితే తీసి చూపిస్తున్నాను. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్లో రెస్టారెంట్ స్టైల్లో గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరకైతే వస్తాను. Bye bye, thank you for watching.